అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీలో లో కాస్ట్లో మాకు ఒక కమర్షియల్ షాప్ కావాలి అనుకుంటున్నారా, అయితే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. అది కూడా ఆక్షన్లో కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో గొల్లపూడి వన్ సెంటర్ దగ్గర అయ్యప్ప స్వామి గుడి ఎదురుగా వాసవి ఫార్ములా కాంప్లెక్స్లో ఈ షాప్ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి కార్గో లిఫ్ట్ కూడా ఉంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందన్నమాట. అదేవిధంగా వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ ప్రకారంగా దారి కూడా ఉంది. సో కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. పదిహేను గజాలు అన్డివిడ్యువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం పద్నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ఆరు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల వరకు రెంట్ కూడా వస్తుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. కేవలం పదమూడు లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, thank you.